A P రాజధానిగా అమరావతికి చట్టబద్ధత కల్పించేందుకు రంగం సిద్ధమవుతోంది. ఈ పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లోనే అమరావతిని ఏపీ రాజధానిగా ప్రకటించే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. ముందు కేబినెట్లో ఆమోదం తెలిపి అనంతరం పార్లమెంటులో బిల్లు పెట్టేందుకు కేంద్రం సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. తమ రాజధానిగా అమరావతిని ప్రకటించాలని ఏపీ సర్కార్ కేంద్రానికి రిక్వెస్ట్ చేసింది. రాజధాని ఎంపిక ప్రక్రియపై కేంద్రానికి నోటిచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు నుంచే వర్తింపజేయాలని రాష్ట్రం విజ్ఞప్తి చేసింది. కేంద్రం సైతం మంత్రిత్వ శాఖల నుంచి అభిప్రాయాలను కోరింది. ఇప్పటికే పలు శాఖలు తమ అభిప్రాయాలు చెప్పగా పట్టణాభివృద్ధి, న్యాయ, వ్యవసాయ శాఖల అభిప్రాయాలు త్వరగా పంపాలని సూచించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
సుమా, అమరావతిని రాజధానిగా కొనసాగించేందుకు కేంద్రం కసరత్తు ప్రారంభించింది. దానికి సంబంధించి కూడా ఈ పార్లమెంటు సెషన్లోనే ఈ కేబినెట్ ఆమోదం తర్వాత దానికి ఒక చట్టబద్ధత కల్పిస్తూ పార్లమెంటు సమావేశాల్లో ప్రవేశపెట్టే అవకాశాలు కనపడుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండవ తేదీకి ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాదు కాలం గడిచిపోవడము, ఇప్పటికే అమరావతి రైతులు, అమరావతి ప్రజలంతా కూడా అమరావతినే రాజధానిగా కొనసాగించాలంటూ కూడా చేస్తున్న విజ్ఞప్తులు గత పర్యటన సందర్భంగా ఏ ఈ నెల ఏడవ తేదీన ఢిల్లీకి వచ్చిన చంద్రబాబు నాయుడు అమిత్ షాతో కలిసిన సందర్భంగా కూడా అమరావతిని రాజధానిగా ప్రకటించాలంటూ కూడా ఆయన హోంశాఖ మంత్రి అమిత్ షాను కోరడం జరిగింది. విభజన చట్టంలో దానికి ఇప్పటికే కొంత వెసులుబాటు ఉన్న నేపథ్యంలో ఈ పార్లమెంటు సెషన్లోనే అమరావతిని రాజధానిగా ప్రకటించాలంటూ కూడా ఆయన ఆ సమయంలో అమిత్ షాను కోరడం జరిగింది. అయితే ఈ పార్లమెంటు సెషన్స్ ఏదైతే ఇరవై ఎనిమిది నుంచి ఏదైతే కేంద్ర ఆర్థిక బిల్లులు ప్రవేశపెట్టిన నేపథ్యంలో దీన్ని కూడా ఇటు కేబినెట్ ఆమోదం తీసుకొని ఆ తర్వాత పార్లమెంట్లో దానికి చట్టబద్ధత కల్పించాలి అంటూ కూడా ఇప్పటికే కేంద్రం నిర్ణయించడం జరిగింది. దానికి సంబంధించి కూడా అన్ని శాఖలకు తమ అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా కూడా ఆ ప్రతిపాదనను కూడా పంపించడం జరిగింది. ఇప్పటికే వివిధ శాఖల నుంచి కూడా అనుమతులు లభించడం జరిగింది. కేవలం పట్టణాభివృద్ధి, న్యాయ, అదేవిధంగా వ్యవసాయ శాఖ నుంచి ఇంకా అభిప్రాయాలు రావాల్సి ఉంది. వాటితోటి కూడా త్వరగానే ఆ అభిప్రాయాలు కూడా ఒకటి రెండు రోజులనే వచ్చే వీలున్నట్టుగా కూడా మనకు కొంత సమాచారం అందుతుంది. అవి వచ్చిన వెంటనే ఇటు క్యాబినెట్లో ఏదైతే ఫిబ్రవరి మొదటి రోజు బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఆ తర్వాత వచ్చే క్యాబినెట్ భేటీలోనే ఈ యొక్క అమరావతి రాజధాని ప్రతిపాదనను క్యాబినెట్ ఆమోదించి ఆ తర్వాత పార్లమెంట్లో బిల్లు పెడతారనేది కూడా కొంత సమాచారం అందుతుంది. దానికి సంబంధించిన కసరత్తు ఇప్పటికే కేంద్రం పూర్తి చేసినట్టుగా కూడా మనకు కొంత సమాచారం అయితే అందుతుంది. ఆంధ్రప్రదేశ్ విభజ విభజన జరిగిన తర్వాత ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను పదేళ్ల పాటు కూడా చేస్తూ ఆ విభజన చట్టంలో రూపొందించడం జరిగింది. పదేళ్ల పాటు కూడా హైదరాబాదే ఉమ్మడి రాజధానిగా కొనసాగిస్తాము అంటూ కూడా అప్పట్లో కేంద్రం ప్రకటించిన నేపథ్యంలో అనేక పరిస్థితుల నేపథ్యంలో అమరావతిని అప్పటి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతిని రాజధానిగా చేసుకొని అక్కడే సెక్రటేరియట్ నిర్మించుకోవడము, ఇతర గవర్నమెంట్ కార్య కార్యక్రమాలంతా కూడా అమరావతిని కేంద్రంగా చేసుకుంటూ నడిపించడంతో హైదరాబాదును ఆంధ్రప్రదేశ్ పెద్దగా ఉపయోగించుకోలేకపోయింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వాటి బిల్డింగ్స్ అన్నింటినీ కూడా ఇటు తెలంగాణ సర్కారు వాటన్నిటిని కూడా అప్పజెప్తూ మూడు రాష్ట్ర మూడు రాజధానుల ప్రతిపాదనను ఆయన తీసుకురావడం జరిగింది. సో ఆ తర్వాత జరిగిన పరిణామాలు మళ్ళీ ఆ చంద్రబాబు నాయుడే రాజ ఇటు అధికారంలోకి రావడము, ఆ తర్వాత అమరావతి రైతులు ఆ సందర్భంగా ఇచ్చిన భూములు కావచ్చు, వాళ్ళు అమరావతి రాజధానిగా ప్రకటించిన తర్వాత అక్కడే డెవలప్మెంట్ భారీ ఎత్తున జరుగుతుందంటూ కూడా ఆ ఆ సందర్భంగా ఇటు వాళ్ళంతా కూడా నమ్మిన నేపథ్యం ఉంది. సో ఇటువంటి సిచ్యువేషన్స్లో అమరావతిని రాజధానిగా కొనసాగించాలంటూ కూడా ఇది రెండవసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు ఇప్పటికే కేంద్రానికి అనేక సార్లు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇటు అమరావతిలోనే అనేక కార్యక్రమాలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరిగింది. IT హబ్గా విశాఖపట్నాన్ని, అదేవిధంగా ఇటు కర్నూలు రాజధాని కర్నూలుకు సంబంధించి కూడా ఇటు కొంత డెవలప్మెంట్స్ను కూడా అక్కడ కొంత ఏర్పాటు చేయడము, అన్ని ప్రాంతాలను కూడా ఇటు పూర్తిగా అభివృద్ధి చేస్తాము, కానీ రాజధాని మాత్రం అమరావతినే కొనసాగిస్తామంటూ కూడా అనేక సార్లు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చెప్పిన పరిస్థితి చూసాం. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా అదే దిశగా అడుగులు ముందుకు వేయడం, అమరావతిని ప్రకటించేందుకు కూడా రంగం సిద్ధం చేయడం, దానికి ఉన్న అడ్డంకులన్నింటినీ కూడా తొలగించేందుకు వివిధ శాఖల నుంచి అనుమతులు కోరడం, ఆ శాఖల నుంచి అనుమతులు వచ్చిన వెంటనే క్యాబినెట్లో దానికి సంబంధించి క్యాబినెట్ ఆమోదం పొందిన తర్వాత పార్లమెంట్లో బిల్లు పెట్టి అమరావతిని శాశ్వత రాజధానిగా ప్రకటిస్తారనేది కూడా కొంత సమాచారం అందుతుంది. దానికి సంబంధించి కూడా కేంద్రం కొంత కసరత్తు ప్రారంభించింది. వివిధ శాఖల నుంచి కూడా అనుమతులు లభించాయి. మరి ఈ ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జరగబోయే బడ్జెట్ సమావేశాలలోనే అమరావతి రాజధానిగా నిర్ణయం తీసుకుంటూ కూడా కేంద్రం ఒక ప్రకటన జారీ చేస్తుందనేది కూడా ఏపీ ప్రభుత్వం అయితే చెప్తూ ఉన్న పరిస్థితి కనపడుతుంది.
Thank you Gopi.